Hello friends, welcome back to our channel Meenu Nishad Vizag. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం కానీ నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. ఈరోజు మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. మార్నింగే లేచాను. లేచిన తర్వాత పిల్లలిద్దరూ కూడా రెడీ అయిపోయారు. నాకు హెల్త్ బాగోపోవడం వల్ల వాళ్ళే రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళకి నేను జడలో వేసి వాళ్ళకి రెడీ చేసేసాను. రెడీ చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, మా పిల్లలిద్దరికీ దోశలు అయితే వేసి పెట్టేశాను. నేనైతే నాకు ఛాయ్ పెట్టుకున్నాను. చాలా హెడేక్గా ఉంది, ఛాయ్ తాగాలనిపిస్తుంది. ఈ గిన్నెలు అయితే ఉన్నాయి తోమవలసినవి. బట్టలు అయితే ఉతికేసాను. మార్నింగే లెగిసి వేరంగా ఉతికేసి ఆరబెట్టేశాను. ఎందుకంటే సాయంత్రం బేగా చల్లబడిపోతుంది కదా, చల్లగా అయిపోతుంది మంచు వల్ల, అందుకోసమని. మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలు ఎక్కడొక్కడ తీసి పడేశారు. ఇవన్నీ క్లీన్ చేసి సర్దుకోవాలి. దివాళీ ఈ రోజు నుంచి అండి నాకు హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. లెగిసి ఎలా వండుతున్నానో, ఎలా ఇంట్లో పనులు చేసుకుంటున్నానో అస్సలు నాకు అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఛాయ్ పెట్టుకుంటున్నాను కదా, ఛాయ్ అయిపోయిన తర్వాత ఛాయ్ తాగేసి అప్పుడు ప్రశాంతంగా ఈ వర్క్స్ అన్నీ చేయాలి. చేయాల్సిన తర్వాత బయటికి వెళ్ళాల్సిన పని ఉందండి. బండి కూడా స్టార్ట్ అవ్వట్లేదు, అది కూడా మెకానిక్ దగ్గర తీసుకెళ్ళి చూపించాలి. ఇన్ని వర్క్స్ ఉన్నాయి, తప్పట్లేదు. మరి ఇంకా మా హస్బెండ్ బయట ఉండడం వల్ల వేరే ఊరు వెళ్ళారు, మరి ఆయన వస్తారు ఈరోజు. సో మరి ఇంకా నాకు పనులు ఆగిపోతున్నాయి. సో అందుకోసమని వేగంగా వెళ్ళి ఆ మెకానిక్ని చూపించుకొని బండి అనేది చేయించాలండి. ఇంజిన్ ఆయిల్ అది కూడా మార్పించాలి. అది అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళే పనులు ఉన్నాయి కొన్ని, అవన్నీ చేసుకోవాలి. ఫైనల్గా రూమ్ అయితే నీట్గా సర్దేసుకున్నాను. బెడ్షీట్ అది దులిపేసుకొని మడతలో పెట్టేసుకొని. ఇంకా బెడ్రూమ్ అయితే ఉందండి, చూపిస్తే జడుచుకుంటారు, అది కూడా సర్దేసి చూపిస్తాను. మా రూమ్ చూపిస్తాను, చూసి జడ్చుకోకండి. ఇదిగోండి, ఈ కబోర్డ్లో బట్టలన్నీ కూడా బయటకు వచ్చేసాయి. ఈ 10 డేస్ బాగోకపోవడం వల్ల ఇవన్నీ సర్దాలి. ఇదిగోండి, అందరూ దివానా కట్టు పడుకోవడానికి వాడితే మేము బట్టలు పెట్టుకోవడానికి వాడుకున్నాం. పరిస్థితి అలా ఉంది. ఉతకడం, మడత పెట్టడం ఆ ప్లేస్లోకి బీరువాలోకి వెళ్ళట్లేదు, బట్టలన్నీ బయటే ఉండిపోయి అస్సలు బాగాలేదండి. ఈ 10 డేస్ నుంచి ఎంత నరకం అనుభవిస్తున్నానో అసలు నేను చెప్పలేను. నా వాయిస్ వల్ల కూడా కొందరికి అర్థమవుతుంది, నన్ను చూసే వాళ్ళకి కూడా. అస్సలు ఒంట్లో అయితే బాగాలేదు. ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టి కబోర్డ్స్లో పెట్టాలండి. ఇదొక నాకు పెద్ద టాస్క్. ఈరోజు చేయగలుగుతాను అన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఈరోజు నేను చేస్తున్నాను. చూడాలి మరి ఎంతవరకు నేను చేయగలుగుతాను, అంతవరకే చేస్తానండి. ఓపిక అయితే అస్సలు లేదండి, అస్సలు బాగాలేదు, చెప్పలేకపోతున్నాను ఎంత నీరసంగా ఉందో. కానీ ఏం చేస్తాం. నా ఛాయ్ అయితే రెడీ అయిపోయింది. నేను ఛాయ్ తాగుతూ మీతో మాట్లాడతాను.
హాయ్ అండి, మీతో మాట్లాడుతానున్నాను కదా.
ఏ విషయం అంటే లాస్ట్ వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోకి మంచిగా రెస్పాన్స్ వచ్చింది. రెస్పాన్స్ అంటే ముందు వీడియోస్ కన్నా చాలా బాగా చూసారండి. Thank you అండి. చాలామంది నాకు మంచి అడ్వైజెస్ ఇచ్చారు, నాకు తెలియని కొన్ని చెప్పారు ఎలా చేయాలో ఏంటనేది. చెప్పిన వాళ్ళందరికీ thank you. And కొందరు కుళ్ళుతో సస్తున్నారండి, నెక్స్ట్ వీడియో ఎప్పుడు పెడతావని అడుగుతున్నారు. నాకు కూడా త్వర త్వరగా వీడియోస్ అన్నీ చేసి పెట్టాలనే ఉంది, కానీ ఏం చేస్తామండి, హెల్త్ అనేది అసలు సపోర్ట్ చేయట్లేదు నాకు. దానివల్లే కొంచెం వీడియోస్ అనేది లేట్ అవుతుంది. ఇంక ఇక్కడ టీ అయితే తాగేసి నేను పిల్లల కోసమని అన్నం అది పెట్టేశానండి. ఆ వంట చేసి వాళ్ళ క్యారేజీలు అయితే ఇచ్చేసాను. క్యారేజ్ ఇచ్చేసి నేను హాస్పిటల్కి అయితే వచ్చానండి. హాస్పిటల్ నుంచి రిటర్న్ వస్తూ ఆ టెంపుల్ వీడియో తీయాలనిపించింది, చాలా బాగుందని. తీసిన తర్వాత ఇంటికి వచ్చి తినేసి బట్టలు అవి మడత పెట్టుకొని కొంచెం అలా రిలాక్స్ అయ్యి టీవీ అయితే చూస్తున్నానండి. ఇదే మూవీయో ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈవినింగ్ పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ పెట్టాను. తినేసిన తర్వాత కొంతసేపు వాళ్ళిద్దరికీ కూడా కూర్చొని చదివించానండి. పిల్లలిద్దరికీ కూడా వాళ్ళు చదివిన తర్వాత వాళ్ళకి ఫ్రెష్ అప్ అయ్యమని చెప్పేసి నేను ఇంక అవతల వంట అయితే మొదలు పెట్టేశాను. ఏం చేశాను అనేది చెప్తాను, చూస్తూనే ఉండండి. వీళ్ళ ఫ్యామిలీలో ఒకరు ఉన్నారండి. వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారు, అదేంటి నీ ఆస్తి అంటావేంటి అని. నేను ఎక్కడండి అన్నాను నా ఆస్తి అని. అంటే మా అత్తయ్యదంటే మాకు సంబంధం లేదా ఏమి? ఒక ఆవిడ ఇద్దరు పిల్లల్ని కన్నదంటే అది ఇద్దరికీ సమానం అండి. అంతేగాని కొడుక్కి సమానం లేకపోవడం కూతురికే ఉన్నది అన్నట్టు మాట్లాడతాడు ఏంటండి అతను. ఇంకా గట్టిగా మాట్లాడితే అది నాది అంటున్నాడు. మరి అతనిది అన్నప్పుడు అతను తీసుకోవాలి కదా, ఎందుకండి అలా వదిలేస్తారు? ఈ రోజుల్లో ఎవరు వదిలేస్తారు చెప్పండి అంటే నేను మాట్లాడకూడదా? మా ఆయన అయితే మాట్లాడండి, ఆయన మాట్లాడు కాబట్టి నేను మాట్లాడతాను, నేను మాట్లాడకూడదు అంటారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. అంటే నా భర్తదంటే నాది కాదా? అండ్ ఇక్కడ ఒక పక్క అన్నము అండ్ చారుతో తినాలనిపించి చారు పెట్టేసుకున్నాండి. మా హస్బెండ్ వస్తూ కొబ్బరి బొండాలు అయితే తీసుకొచ్చారు. ఇంకా పిల్లలిద్దరూ అక్కడ ఆడుకుంటున్నారు. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను, పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారు, పనులు కూడా అయిపోయి. ఈ వీడియో ఎక్కడికైతే ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మీతో మాట్లాడతాను. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. See you next video. Bye bye.